Welcome to Atrtv telugu. Port hospital ప్రైవేటీకరణ చర్యలు తక్షణమే నిలుపుదల చేసి పోర్టు సొంత నిధులతో అభివృద్ధి చేయాలని విశాఖపట్నం పోర్టు అఖిలపక్ష కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి.
మంగళవారం జగదాంబ వద్ద నంటూరి ప్రసాదరావు భవనంలో అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఏఐటియుసి యూనియన్ ప్రధాన కార్యదర్శి B C H Masen, H M S union treasurer Mangaiah Naidu, C I T U organising కార్యదర్శి V Ramalingeswararao, V D L B E dock workers union అధ్యక్షులు జక్కన్న సత్యనారాయణ, సిఎఫ్టియుఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కె కనకారావు, ఐఎన్టీయూసీ అధ్యక్షులు గొర్లె చందు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పోర్ట్ గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ నూట యాభై పడకల సామర్థ్యంతో నిర్మించి ప్రస్తుతం ఎనభై పడకలతో సమర్థవంతంగా పోర్ట్ ఈ డాక్ అధికారులకు, ఉద్యోగులకు, కార్మికులకు, రిటైర్ అయిన కార్మికులకు, ఫ్యామిలీ పెన్షనర్లకు, పూల్ కలాసీలకు, సిహెచ్డి క్యాజువల్ కార్మికులకు మరియు సిఐఎస్ఎఫ్ ఉద్యోగులు, వారి వారి కుటుంబ సభ్యులకు దశాబ్దాల తరబడి నలభై వేల కుటుంబాలకు సేవలందిస్తున్నది. అటువంటి పోర్ట్ హాస్పిటల్ను పీపీపీ పద్ధతిలో మల్టీ డిసిప్లైనరీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మూడు వందల పడకలతో ప్రైవేటు వారికి కట్టబెట్టాలనే నిర్ణయాన్ని పోర్ట్ అఖిలపక్ష కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయన్నారు.
ప్రస్తుతానికైతే ఏం లేవు.
Shall we start?
Okay sir.
Ready sir, మీదే Late.
Cell switch off మోడ్లో పెట్టి.
మిత్రులారా, ఒక పెద్ద సంస్థ విశాఖపట్నంలో ఏ ఇండస్ట్రీస్ రాలేనటువంటి పరిస్థితిలో పోర్టే పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. అప్పుడు విశాఖపట్నాన్ని అందరూ కూడా పోర్ట్ సిటీ అనేవారు. ఆ తర్వాత చాలా ఇండస్ట్రీస్ రావడం అన్నటువంటి జరిగాయి. అలా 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 తర్వాత స్టీల్ ప్లాంట్ వచ్చింది. తర్వాత స్టీల్ సిటీ అయిపోయింది స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత. సరే, ఎనీహౌ ఏదైనా సరే అప్పటికే ఇప్పటికే పోర్టు మేజర్ పోర్టుగానే ఇక్కడ ముప్పై ఒక్క బర్తలతోటి నడుస్తూ ఉంది.
నిలబడ్డానే.
విదేశీ మారక ద్రవ్యాన్ని దేశానికి చేకూర్చేది పోర్టు, ఎక్స్పోర్టు, ఇంపోర్టు, రవాణా వల్ల జరుగుతూ వస్తుంది. ఇక్కడ మొట్టమొదట ఇరవై వేల మంది పైగానే పర్మనెంట్ వర్కర్స్ అన్నటువంటి వారు పనిచేసేవారు. ఎక్కువ మంది పనిచేసేటటువంటి వాళ్ళు పర్మనెంట్ బేసిస్ ఉండేవారు, అలాగనే క్యాజువల్ బేసిస్ ఉండేవారు. రకరకాల పద్ధతిలో ఉన్నటువంటి కార్మికుల్ని పని చేయించి పోర్ట్ బాగా బర్తులు రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ వచ్చాయి.
అదే ఈ అభివృద్ధితో పాటు కార్మికుల తాలూకా ఆరోగ్య పరిస్థితి కూడా బాగుపడాలనే ఉద్దేశంతో ఒక చిన్న డిస్పెన్సరీ అని పోర్ట్ ఏరియాలో మెయిన్ గేట్కి ఎదురుగా మొదట ప్రారంభించారు. దాని ద్వారానే మెడికల్ సదుపాయాలన్నీ కూడా కార్మికులకి, కార్మికుల ఫ్యామిలీస్కి ఇవ్వడం అన్నటువంటిది జరిగేది. అదే రాను రాను కార్మికుల సంఖ్య పెరగడంతో పోర్టు అభివృద్ధి చెందుతూ ఉండడం వలన దీన్ని ఇంకా ఎక్కువ మోతాదులో కార్మికులకి సేవలు చేయాలనే ఉద్దేశంతో పోర్టు యాభై సంవత్సరాలు నిండిన సందర్భంలో గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ అన్నటువంటిది ఇక్కడ సాలగ్రాంపురంలో ఒకటి ప్రారంభించడం అన్నటువంటిది జరిగింది. ఇప్పటి వరకు కూడా గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ ద్వారానే పోర్టులో ఉన్నటువంటి కార్మికులందరికీ వైద్య సేవలు అందజేయడం జరుగుతుంది. కార్మికులకే కాకుండా కార్మిక కుటుంబాలకి, అదే రకంగా పెన్షనర్స్కి, డిపెండెంట్స్కి అందరికీ ఎనలేని సేవలు ఈ గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ ద్వారా అందుతూ ఉన్నాయి. ఇది.
All India Port and Dock Workers Federation organising secretary, Visakhapatnam Port Employees Union ట్రెజరర్గా ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నాను. మరి ఏఐటీయూసీ నాయకులు శ్రీ మసీన్ గారు, బీసీహెచ్ మసీన్ గారు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని సవిస్తరంగా క్షోల కూలంకషంగా మీకు తెలియజేశారు. మరి ఇటువంటి పరిస్థితి పోర్టు యాజమాన్యం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పదకొండు ప్రధాన రేవుల్లో ఏ పోర్టులోనూ ఇంతవరకు ఇంత తొందరగా జరిగే ప్రయత్నం అయితే చేయలేదు. బొంబాయిలో జరిగింది, ఒప్పుకొని చేస్తా ఉన్నాడు, కోర్టుకు వెళ్ళాడు, మేము చేయలేము ఈ పద్ధతి ప్రకారం అని. అలాగే చిన్న పోర్టులో ఏదో జరిగిందని అనుకున్నారు, కానీ ఏ పోర్టులో కూడా ఎంత తొందరగా ఆసుపత్రి ప్రైవేటీకరణ జరుపుదామనే ఉద్దేశంతో ఎవరు యాజమాన్యం ముందుకు రాకుండా ఈ పోర్టు యాజమాన్యం ముందుకొచ్చి యాక్చువల్గా ఏదైనా జరిగితే కార్మికుల మనోభావాలు పరిరక్షించే కార్మిక నాయకులంటూ ఉన్నారు, వారితో మనం సంప్రదించి ఏదైనా చేయాలన్న ఆలోచన పోర్టు యాజమాన్యానికి ఉండాలి. కానీ వారితో సంప్రదించకుండా యూనిలాటరల్గా ఏకపక్షంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకొని దీన్ని ప్రైవేటైజ్ చేస్తామన్నది దుర్మార్గమైన ఆలోచన. అప్పటికి కూడా మేము అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్కి అప్రూవల్ పంపిస్తే హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా చెప్పింది యూనియన్లు సంప్రదించకుండా మీరు చేయకూడదని ఒక ఆదేశం ఇచ్చినప్పుడు కూడా ఏదో మొక్కుబడిగా ఒక యూనియన్ మీటింగ్ పెట్టి మొత్తం దేశంలో ఉన్నటువంటి ఆరు ఫెడరేషన్ తాలూకా అనుబంధ సంస్థలైనటువంటి కార్మిక నాయకులు ఇక్కడ ఉన్నటువంటి ఆరు కార్మిక సంఘాలు కూడా సంబంధించిన వాళ్ళు వెళ్ళి ముక్త కంఠంతో మీటింగ్లో మేము దీనికి ఒప్పుకోవట్లేదు, ఒకటే, ప్రైవేటైజేషను చేస్తే దాదాపు పెన్షనర్స్, సర్వీసులో ఉండేవాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు నలభై వేల మందికి అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మా కష్ట సుఖాలు తెలిసినటువంటి పోర్టు యాజమాన్యం సంబంధించినటువంటి హాస్పిటల్ ఉంటే వారు మంచి చెడ్డలు చూసి చేయడానికి అవకాశం ఉంది. కానీ ప్రైవేట్కి వెళ్ళిపోతే వారెవరో తెలియదు, మాకు మేమెవరో తెలియదు కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా ప్రాణాలకు నష్టం కలుగుతుందని మేము చెప్పినప్పుడు కూడా వారు మా మాట వినకుండా, కార్మిక నాయకుల మాట వినలేదంటే మొత్తం ఉన్నటువంటి పెన్షనర్స్ తాలూకా, వారు కార్మికుల తాలూకా మనోభావాలు వాళ్ళు విన్నట్టే లెక్క. అంటే దుర్మార్గమైన ఆలోచన ఏంటంటే ప్రైవేటైజేషన్. దీన్ని మేము అడ్డుకోవడానికని ఈరోజు అఖిలపక్ష కార్మిక సంఘాలని మేము ఒక మాట మీద నిలబడి మొత్తం దాదాపు పదిహేను వేల మంది పెన్షనర్స్ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు చూస్తే ముప్పై వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంతకాల సేకరణ కూడా జరిగింది. సంతకాలు పెట్టి మేము దీనికి అడ్డుకుంటాం వస్తామని చెప్పి ఒక రెండు మూడు వేల మంది కూడా ఒక రోజు ఇక్కడ కార్యక్రమానికి అటెండ్ అవుతే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మేమందరూ ఒకటే మాట మీద ఉన్నాం, ఒకటే పాట మీద ఉన్నాం. రెండోది, ఈ కార్యాచరణ పెద్ద నాయకులందరూ కలిసి ఆలోచించి రిలే నిరాహార దీక్ష మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభించి రేపటి నుంచి మేము ముందుకెళ్తాం. ఆ విషయం తెలియజేద్దామనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక గురించి ఆలోచిస్తాను కానీ హాస్పిటల్ ప్రైవేటీకరణ గురించి ఎక్కడ ఆలోచించకుండా మన విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో దేశంలో ఉన్న ప్రధాన రేవుల్లో ఎక్కడ కూడా ఎంత తొందరగా ఆలోచించకుండా ఈ పోర్టులోనే తొందరగా చేసేద్దామన్న ఉత్సాహం మరి ఎందుకు వచ్చిందో మా యాజమాన్యానికి మాకైతే అర్థం కాదు. కాబట్టి దీన్ని అడ్డుకొని పోర్టు యాజమాన్యమే దీన్ని నడిపించే విధంగా, అంటే అప్గ్రేడ్ చేసే విధంగా ప్రయత్నం చేసి దీన్ని అడ్డుకుంటాం, ప్రైవేటైజేషన్ అడ్డుకుంటాం అని మీకు తెలియజేస్తున్నాం.